హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంటి పక్కన ఉన్న పనస చెట్టు తేనె ఉందన్నమాట. ఈరోజైతే మేము ఆ తేనెని తీయబోతున్నాం. ఇంకెందుకు లేటు, పదండి. అదిగో ఆ చెట్టే. నేనైతే గొడ్డలి మరియు నిచ్చెన పట్టుకుని ఈ చెట్టు ఎక్కబోతున్నాను. చూడండి ఎలాగుంది ఫ్రెండ్స్, ఈ చెట్టు చాలా పురాతనమైనది అనుకుంటా. ఎందుకంటే ఇది మేము లాస్ట్ టైం పనస చెట్టులో పనస పండు తినడానికి ఈ చెట్టే ఎక్కాం, పడిపోయాం కూడా. అదిగో చూసారా ఆ కొమ్మ అలాగుంది అటు. నేనైతే ఇంకా ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాను. ఫస్ట్ మనమైతే ఈ నిచ్చెనని బాగా సర్దుకోవాలి, ఎందుకంటే మనం జారకుండా పడిపోకుండా జాగ్రత్త తీసుకోవాలి. చూసారా అక్కడ మనోడు ఆల్రెడీ ఎక్కేసి ఉన్నాడు. అదిగో అతనే ఇప్పుడు తేనె తీయబోతున్నాడు. చూసారు కదా, నేను కూడా తీస్తున్నాను కానీ నేను కిందనే ఉన్నాను. ఓ మనోడైతే నరకడం స్టార్ట్ చేసాడు. జాగ్రత్త నరుకు మిత్రమా, ఏమాత్రం తేడా వచ్చినా మీ కాలుకి వచ్చేస్తుంది. చూడండి ఇదిగో, నిజానికి ఇదిగో మనోడు మళ్ళీ ఎక్కుతున్నాడు. పిడతకాయ అనుకుంటా వీడు. చూసారా, నేను కూడా ఎక్కుతానని ఎక్కేస్తున్నాడు. కానీ చిన్నపిల్లలు తేనె తీసే దగ్గర ఉండకూడదు, ఎందుకంటే కుట్టేస్తే చాలా ప్రమాదం. అలాగే నేను కూడా ఎక్కడం మొదలుపెట్టాను, కానీ కొంచెం కష్టంగా ఉంది. చూసారా, ఈ చెట్టు చూడడానికి చాలా ఈజీగా ఉంది కానీ ఎక్కడం చాలా కష్టం. ఇది ఎందుకంటే చూసారు కదా, ఓ మనోడైతే కొంచెం నరికాడు కానీ తేనె లోపల ఉంది, అసలు కనబడట్లేదు. చూసారా,
ఇది డిస్టర్బ్
డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి అది ముందే నరికేయాలి. ఓకే, అది ఇరగ ఇరగొట్టేయండి. నిజానికి
మా కెమెరా
ఓ చూసారా,
సైలెంట్.
ఇప్పుడైతే మేము స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడైతే మనోడు స్టార్ట్ చేసాడు పొరలోనే. నిజానికి చెప్పాలంటే మనోడు అక్కడ నుంచి చాలా కష్టపడుతున్నాడు.
ఇక్కడ ఒక మ్యాప్
అక్కడ ఒక చెట్టు బొక్కలో అరే మేక ఉన్నట్టుంది అక్కడ చూడండి, చాలా జాగ్రత్త చూడండి. చూసారా, మేక కూడా ఎవడో పూర్వకాలంలో అది గుచ్చినట్టున్నారు. మనోడైతే చాలా కష్టపడుతున్నాడు. మనోడు చూస్తున్నాడు. మనోడికి
నాకైతే ఇక్కడ తేనె కనిపించట్లేదు.
మనోడైతే కిందన చూసారా పొట్కా బండ అక్కడ ఎలా ఉన్నాడు గంజిత్ ముజిత్. మేము లాస్ట్ సారి పడిన చెట్టు చూసారా, ఇక్కడే మాకు అదృష్టమో దురదృష్టమో కానీ మళ్ళీ తేనె దొరికింది. ఇదిగో ఇప్పుడు చూడాలి.
ఎంత మంచిదే.
మనోడైతే చిన్న కుర్రోడు.
ఎవరు చేద్దాం.
నేను కాల్చేట్లు.
మనోడైతే అలసిపోయాడు. నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను. నాకు చాలా ఇక్కడ నరకడానికి చాలా ఇరుగ్గా ఉంది, చూసారా? అసలు అవ్వట్లేదు. నిజానికి చెప్పాలంటే నాకు చాలా కష్టంగా ఉంది, అసలు నరకడానికి అవ్వట్లేదు. నేను కూర్చోవడానికి కూడా అవ్వట్లేదు. కానీ అలానే నరుకుతున్నాను. ఎలాగైనా ఇది సాధించాలి. మనం ఈ తేనె టేస్ట్ చూడాలి, ఈ స్వచ్ఛమైన తేనె రుచికరాన్ని చూడాలి.
সেই
ఓ నాకు నిజంగా చెప్పాలంటే నరకడానికి అవ్వట్లేదు అసలు. చూసారా గొడ్డలి ఎంత.
తేనె
పెడతారు ఒక అబ్బాయి ఇప్పుడు అబ్బా అమ్మ అని పిలుస్తాం.
ఇంకా భారీ నరకాలి అది.
ఒకటి రెండు మూడు మూడు
మూడు కట్టున్నారు మరి.
జిగి బోల్డ్ మంది ఉంటే జిగి కదా బెడ్సీ. నిజానికి మనోడు బాగా కష్టపడుతున్నాడు. అది తీయడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంత సమయం అంటే అది నిజంగా తీయడానికి చాలా కష్టంగా ఉంది కాబట్టి. ఓకే, మేమైతే చాలా సేపు పడుతుంది, మినిమం ఒక గంట పట్టింది. మనోడు చాలా అలసిపోతున్నాడు, చెమటలు అన్నీ కారిపోతుంది అనుకోవచ్చు. ఇది ఇంకా కొనసాగేలాగే ఉంది. దీన్ని తీయాలంటే చాలా సమయం పట్టేలాగుంది.
నిజానికి ఈ తేనెని తీయాలంటే చాలా కష్టం. చాలామంది ఈజీగా అనుకుంటారు, కానీ ఎంత కష్టం అంటే ఇలా చెట్టులలో నరికే వాళ్ళకి తెలుస్తుంది. నిజానికి మా బ్రో అలసిపోయాడు, ఇప్పుడు కాస్త నా వంతు.
నిజానికైతే నేను చాలా అలసిపోయాను. నాకు ఇంకా స్టామినా స్టామినా కూడా లేదు. నేను ఇప్పుడైతే వాటర్ తాగి రావాలనుకుంటున్నాను. నిజంగా చూసారా, చాలా లోపల ఉంది తేనె, తీయడానికి చాలా కష్టంగా ఉంది. మేమైతే ఇప్పుడు నేనైతే వాటర్ తాగడానికి వెళ్తాను, నాకు అసలు ఓపిక లేదు.
నిజానికి మా వాడు అలసిపోయి నాకు ఇంకా ఓపిక లేదు, నా వల్ల కాదనేసి కాసేపు డ్రింక్ వాటర్ చేసి వస్తాననేసి వెళ్తున్నారు. ఓకే, మనం ఇంకా దీన్ని ఒక వంతు చేయి పడదాం.
మనోడైతే మనోడు తీసేస్తున్నాడు.
ఓ
చూసారా? ఓ తీస్తాడు బకెట్.
బకెట్ అది তোর উপরে
ఇదిగో వెళ్ళి
కానీ నిజానికి ఇది తీయాలంటే ఇంకా కాస్త సమయం పడుతుంది.
আছে
పొట్టిగడు తీస్తాడేమో, ఎక్కిద్దామా? గంజి పెట్టించా.
ఆరెంజ్
సబ్బాయి గైసి బాబాయ్
ఏ చెత్త ఇదవా.
ఖాచీగలరు మాట్లాడండి దగ్గర వర వర్షం
మీరు చపియాచిలే.
ఇదిగో తేనె. అదే
అవును, మీరు మొత్తం పాడు చేస్తారు.
మొత్తం పాడు చేస్తాడు ఈ వేదవ.
ఈ ఎదవకి తీయడం రాలేదనుకుంటా.
ఓకే లే
నువ్వు పక్కకి జరిగిపో.
బహుశా ఎదవ అంటున్నాడు చూసారా, ఇది ఎలా ఉన్నాడు, పొట్టి ఉన్నాడు. మేమైతే బకెట్ పట్టుకొని రెడీగా ఉన్నాం.
ఆరే
బేట కంచి బేట
ಹೋಗು ಕಾಯಿ ಇದು ಕುಡ್ಕಲಿಕ್ಕೆ ಎತ್ತೆ ಮಂಚ ಮచ్చನ ಬಂಗ್ಲಾಲ್ ఎట్లా డిస్టర్బ్ కొట్లా
పొట్టి బీంటి అంచా.
దీంట్లో ఆ గుడ్లు చోపా బాబాయ్. నాకేసి మారైట్లా.
ఫైనల్గా అయితే మాకు ఇంతే దొరికిందండి. చూసారా?
మీరు వీడియో కరెక్ట్గా తీయండి.
అవును, ఇదిగో ఆయిల్ చూసారా ఎలా ఉందో చూసారా ఆయిల్.
ఇది ఒక్కటే
ఇదిగో ఓ ఇదిగో నిజంగా మాకు చాలా ఇరుగ్గా ఉండింది, అందుకే బాగా తీయలేదు. ఆ ప్లేట్ ఒకటి తీయండి, అందులో ఉంచుదా మా అంగనాడ బెటర్ విడేసారుగా.
తేరు బొసిరో
గంజిత్ కర్ర రే.
టైం చేత కదా.
ఇదిగో లాస్ట్కి అయితే ఆయిల్ ఇదే మిగిలింది. ఇది నేను తీసుకుంటాను ఎందుకంటే.